హైదరాబాద్ ఏఎస్ రావు నగర్ లో ప్రముఖ యాంకర్ సుమ సందడి చేశారు. లిటిల్ మిలీనియం ప్రీ స్కూల్ కు ఆమె ప్రారంభోత్సవం చేశారు. ఇక చురుకైన మాట, చమత్కారంతో ప్రేక్షకులని అలరించే సుమ తాజాగా చిన్నారులతో కలిసి ముచ్చటిస్తూ తన బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు. ఇక స్కూల్ ప్రారంభోత్సవం అనంతరం మాట్లాడుతూ విద్యార్థులకు బోధించాలంటే ఉపాధ్యాయులకు ఎంతో సహనం, ఓపిక ఉండాలని సుమ తెలిపారు. సుమ అంటే మరో ఇల్లు లాంటిదని, ఇక బుడిబుడి అడుగులతో అక్షరాలు దిద్దేందుకు వచ్చే పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలని సుమ సూచించారు. ఇక చిన్నారుల సంరక్షణ విషయంలో లిటిల్ మిలీనియం స్కూల్ కు మంచి పేరుందన్నారు. ఇక లిటిల్ మిలీనియం ప్రీ స్కూల్ యాజమాన్యానికి దేశవ్యాప్తంగా తొమ్మిది వందకు పైగా బ్రాంచ్లున్నాయని, విద్యారంగంలో వారు మరింత ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు. ఇక అన్ని బ్రాంచ్ల మాదిరిగానే ఈ బ్రాంచ్ కూడా మంచి గుర్తింపు వచ్చేలా విద్యా బోధన ఉండాలని నిర్వాహకురాలు శైలజ సౌందర్యకు సూచించారు యాంకర్ సుమ.
కూడా కరిక్యులంలో బోలెడన్ని మార్పుల్ని తీసుకొని వచ్చేసి school is also like a second home లాగా చేసి పిల్లలు కూడా సేఫ్ గా ఫీల్ అయ్యేలాగా, హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేస్తున్నారు అని విన్నాను. Very very happy about it. Of course మా పిల్లలు చదివేటప్పుడు కూడా అప్పటికి చాలా మార్పులు చేర్పులు జరిగాయి, ఇప్పుడు ఇంకా జరిగి ఉంటాయని కోరుకుంటున్నాను. చైతన్య గారు అండ్ సౌందర్య గారు ఈ ఫ్రాంచైజీ తీసుకొని స్టార్ట్ చేశారు Little Millennium. Already it is an established one all over the కంట్రీలో నైన్ హండ్రెడ్ ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయని విన్నాను. And they follow very good curriculum. పిల్లలకి మరీ చిన్నప్పుడే తీసుకొని వచ్చేసి రైటింగ్ అలాగే ఇంపోజిషన్స్ కంపోజిషన్స్ రాయించడం కాకుండా ప్లే మెథడ్లో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా నేర్పిస్తూ ఉంటారని విన్నాను. తెలుసుకొని చాలా ఆనందం వేసింది. స్కూల్ అంటే ఎలా ఉండాలి అంటే నేను స్కూల్కి వెళ్తా అనేలాగా ఉండాలి, కానీ నేను స్కూల్కి వెళ్ళాను అనేలాగా ఉంటే మాత్రం అక్కడ పేరెంట్స్ కాదు టీచర్స్ ఆలోచించాల్సినటువంటి విషయం మనం ఏం చేస్తున్నాము అనేది. సో టీచర్స్ కూడా ఎవరైతే ఉన్నారో they should become like parents. వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు ఎలాగైతే చూసుకుంటారో వచ్చేటువంటి పిల్లల్ని కూడా అంతే బాగా చూసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఏం కావాలి? ఓపిక, బోల్డంత పేషెన్స్ కావాలి. మనం మన పిల్లల్ని చూసుకోవడానికే మనకు ఓపిక కావాలి. మరి ఇలాంటి స్కూల్ పెట్టినప్పుడు సౌందర్య గారు మీకు వంద రెట్లు ఎక్కువ ఓపిక భగవంతుడు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.